చేసిన పరిశోధన అందరికి కూడా మరియు మా ఓబీసీ శాఖ అందరికి కూడా వందనాలు ముఖ్యంగా ఏదైతే బీసీలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి ఎలక్షన్లో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చాడో బీసీలకు ఇచ్చిన డిక్లరేషన్లో వారు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇరవై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ని నలభై రెండు శాతం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు బీసీలకు మాట ఇచ్చి విస్మరించినారు అదేవిధంగా మొన్న కూడా బీసీ కమిషన్ వస్తే కూడా మేము బీసీ కమిషన్ కూడా ఒకటే చెప్పినాం నిజామాబాద్లో బీసీ కమిషన్ మీటింగ్ పెట్టినారు కలెక్టర్ ఆఫీస్లో ఓబీసీ శాఖ ఆధ్వర్యంలో రిపేషన్ ఇచ్చినాము మేమెంతో ఎంతో మాకంత అంటే బీసీలు వందకు ఎంత శాతం ఉన్నారో అంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేసినాం బీసీ కులగణన జరిగి ఇప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ అయింది ఇంతవరకు వారు ఎటువంటి నివేదిక బయటపెట్టలేరు ఎటువంటి అందులో ప్రోగ్రెస్ లేదు తూతుమంత్రంగా ఏదో బీసీలని మళ్ళీ మోసానికి గుర్చేసే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే బీసీ సంక్షేమానికి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలకు లక్ష కోట్లు ఇచ్చి బీసీ రుణాలు ఇస్తా అని చెప్పి కూడా ఆ రోజు మోసం చేసినారు కాబట్టి బీసీ ఓటుతో గద్దె ఎక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా వారికి బీసీల దెబ్బంతో చూపిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇప్పటికైనా కన్ను తెరిచి ఈ ప్రభుత్వం ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం వారు చెప్పిన ప్రకారం అమలు చేసి వారు ఎన్నికల్లో పోవాలని ఈ ఒక ఓబిసి శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఓబీసీ పార్టీ నిర్ణయించిన ప్రకారం ఈ తెలంగాణ మొత్తం బీసీలపై జరుగుతున్న అన్యాయాన్ని పార్టీ తరఫున మీరందరూ ప్రెస్ మీట్ పెట్టి రేపు అన్ని మండలాల్లో తెలంగాణ మొత్తం మీరు ప్రెస్ మీట్ పెట్టి రేపు ఎంఆర్పీలకు రిప్రజెంట్ చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం పిలిపించిన సందర్భంగా గౌరవనీయులు భాస్కర్ అధ్యక్షులు జిల్లా మా కార్యవర్గ సభ్యులు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరికీ మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఏదైతే కామారెడ్డిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తాను హామీ ఇచ్చింద్రు ఇచ్చిన దాదాపు ఇప్పటికీ వన్ ఒక వన్ ఇయర్ కావాల్సిన ప్రభుత్వ పాలనలో ఇటువంటి మార్పు లేదు మేమెంతో మాకంత దాని ప్రకారం ఖచ్చితంగా మాకు ఆ రేషన్ ప్రకారం బీసీలకు అన్యాయం చేయకుండా మాకు లక్ష కోట్లు దాదాపు ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి ఒక మంత్రిత్వ శాఖను కూడా బీసీ తరఫున ఒక ఏర్పాటు చేయాలని మా పార్టీ డిమాండ్ చేస్తున్నాం మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇలా కవితమ్మ గారు మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు నలభై రెండు నలభై రెండు శాతం అండి వీళ్ళు చెప్పినప్పటికీ ముప్పై రెండు శాతం ఉన్నటువంటి బీసీలని గత పది సంవత్సరాలు పాలన పాలించినప్పటికీ దాన్ని ఇరవై మూడు శాతం కుదించింది ఇలా అదే కవిత మేడం గారు బీసీలంతా ఒకటి కావాలా బీసీలంతా నలభై రెండు శాతం ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తుంది మీరు పది సంవత్సరాలు పాలించి పది సంవత్సరాలు మీరు ఏం చేసినట్టు మీరు ఏమో కమిటీ అడుగుతున్నారని మేము బీసీల తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి ఎంత శుద్ధ శుద్ధి ఉందో దాని మీద సర్వే కులగైన సర్వే చేశారు కులగైన సర్వే చేసి దాదాపు ఒక నెలన్నర రెండు నెలలు అవుతుంది ఇంతవరకు బీసీలది అసలు దాన్ని తెలుస్తలేదు మరి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో ఇప్పటికి కూడా సర్పంచ్లే కావచ్చు ఎండిసీలు కావచ్చు డెపిడీసీలు కావచ్చు మరి జిల్లా పరిషత్ కావచ్చు ఈ ఎన్నికల ఎన్నికలకు భయం పడుతున్న సందర్భం మరి ఈ సర్వేని అడ్డం పెట్టుకొని బీసీలను అడ్డం పెట్టుకొని మీరు ఏం ముఖం పెట్టుకొని ఎలా మాట్లాడుతున్నారు అనేది మేము పార్టీ తరఫున ఓబీసీ తరఫు డిమైడ్ చేస్తున్నాం మీరు రేపు అన్ని మండల కార్యాలయంలో తప్పకుండా మా పార్టీ తరఫున రిప్రజెంట్ చేస్తున్నాం మా పార్టీ బీట్ మార్పు మురుబంధు కార్య కార్య ఎట్లున్నా దానికి మేము మీకు ఎప్పుడెప్పుడే తెలియజేస్తున్నామని నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు ముఖ్యం అందరికీ కూడా ఉదయ నమస్కారాలు ఓబిసి మోర్చా రాష్ట్ర కార్యవర్గ పిలుపు మేరకు ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా అధ్యక్షులు హేమంత్రి భాస్కర్ అన్న గారికి మరియు నాతో పాటు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దర్శన గారికి వినోద్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ద్వారా ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ ద్వారా ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని గత కొన్ని సంవత్సరాలుగా బీసీ ఐక్య పోరాట సమితి నుండి పోరాటం చేస్తూ రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించాలని పోరాటం చేస్తూ వచ్చాం కాంగ్రెస్ పార్టీ మొన్న అబద్ధాలతో గద్దెనెక్కి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతానికి బీసీ రిజర్వేషన్ పెంచుతానని బీసీ అధ్యక్షుడి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మేమేం కోరుతున్నామంటే స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు ఏదైతే కులకరణ చేశారో దాని వివరాలు బయటపెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మందికి బీసీలకు రాజకీయ అవకాశం కల్పించాలని ఈ వేకే ద్వారా కోరుతా ఉన్నాం ఒకవేళ ఈ రిజర్వేషన్ పూర్తి చేసి ఎన్నికలకు పోవాలి లేని ఏడల బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేయకుండా ఎన్నికలకు పోతే ఓబీసీ మోర్చ తరఫున చాలా పెద్ద ఉద్యమం చేసి ఎన్నికలు చేసే విధంగా పోరాటం చేస్తాము తప్పకుండా బీసీల ఐక్యతను కాపాడుతామని తెలియజేస్తూ భారత్ మాతాకి జయ